కాబట్టి అందరూ కూడా ఇవి గమనించండి. సంవత్సర వేడుకల జరుపుకునే దాని లోపల ఇటువంటి యాక్టివిటీస్ చేయొద్దు. అంతేకాకుండా రోడ్ల మీద ఇర్రెగ్యులర్గా వెహికల్స్ నడుపుకుంటూ రోడ్ల మీద వచ్చి వచ్చిపోయే పబ్లిక్ ఇబ్బంది కలిగించి ఎవరైనా యాక్టివిటీస్ చేసినా వాటిలన్నిటిని కూడా ప్రాపర్గా వీడియోగ్రాఫ్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరి మీద కూడా చట్ట ప్రకారం కేసులు నమోదు చేస్తాం. అంతేకాకుండా తల్లిదండ్రులకు కూడా చెప్పేది ఏంటంటే, మీ యొక్క పిల్లలు ఈ నూతన సంవత్సర వేడుకలకు అని చెప్పి ఫ్రెండ్స్తో అటు ఇటు పోతామంటారు. వాళ్ళకి తెలియకుండా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లలో వాటిలల్లో బయట తిరిగినప్పుడు వాళ్ళ మీద కేసులు నమోదవుతాయి. కాబట్టి వీటిని గమనించండి. నెక్స్ట్ చైనా మాంజా. సో ఈ చైనా మాంజా అనేది ప్రొహిబిటెడ్. సో ఎట్టి పరిస్థితి లోపల కూడా చైనా మాంజాను అమ్మినా లేకుండా దాన్ని వాడినా కూడా వాళ్ళందరి మీద కూడా చట్ట ప్రకారం కేసులు నమోదు చేయబడుతుంది. కాబట్టి ఈ షాప్లో వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే, ఎట్టి పరిస్థితి లోపల కూడా చైనా మాంజాను విక్రయించొద్దు. ఎందుకంటే దానివల్ల అందరికీ లైఫ్ డేంజర్ ఉన్నది. సో రోడ్డు పైన వాహనాల పైన పోయే వాళ్ళు కావచ్చు, నడుచుకుంటూ పోయే వాళ్ళు కావచ్చు, అది కనబడకుండా ఆ మెడ కట్ట కావడం ఇలాంటివన్నీ కూడా చాలా ఇన్సిడెంట్లు జరిగినాయి. సో వాళ్ళందరికీ కూడా ప్రా ప్రాణ ప్రాణాపాయం జరుగుతుంది. సో అంతేకాకుండా ఈ హైవేల మీద వాటి మీద కూడా ఈ నూతన సంవత్సర వేడుకలలో ఇష్టమైనట్టు డ్రైవింగ్ చేయడం అలాంటివి చేయొద్దు. వీళ్ళ ఇవన్నీ కూడా బా అందరి ప్రాపర్ బందోబస్తు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి చోట పికెట్స్ ఉంటాయి, చెక్ పాయింట్లు ఉంటాయి. ఎట్టి పరిస్థితి లోపల తాగి డ్రైవ్ చేసి పోలీసు చెకింగ్ను తప్పించుకొని పోయే అవకాశం అయితే ఎవరికి ఇవ్వము. కాబట్టి వీటన్నిటిని అందరూ దృష్టిలో పెట్టుకోండి. ముఖ్యంగా తల్లిదండ్రులు మీ యొక్క యూత్ మీద, మీ పిల్లల మీద ఒక కాన్సన్ట్రేషన్ చేయండి. వాళ్ళు అనవసరంగా ఇటువంటి కేసుల్లో నమోదైతే వాళ్ళ యొక్క భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది. సో వీటిని గమనించాలని మా పోలీస్ శాఖ తరఫున కోరుచున్నాం. Thank you.